హాయ్ గైస్, ఈరోజు మనం గండి క్షేత్రం వెళ్తున్నాము. శ్రావణ మాసం లాస్ట్ శనివారం కదా, సో ఆంజనేయ స్వామి గుడికి వెళ్తున్నారు. ఇక్కడ చాలా మంది నడుచుకుంటూ వెళ్తున్నారు భక్తులు, తమ కోరికలు నెరవేరుతున్నాయని. మేమైతే వర్షం పడుతుంది లైట్గా, వెదర్ మాత్రం చాలా బాగుంది, చాలా కూల్, చాలా బాగుంది వెదరు. జనాలు అయితే చాలా మంది వచ్చినారు. అబ్బా కిటకిటకిలాడిపోతుంది, కలకలలాడుతుంది జనాల వల్ల. ఇక్కడ మేము బండి పార్క్ చేసామండి, నా బైక్ మేము మా ఫ్రెండ్ అక్కడ పార్కింగ్ చేయడానికి వెళ్ళినాడు. సో నేను వీడియో బయట కవర్ చేస్తున్నాం. ఫైనల్ దేవుని చూసినాము. ఇక్కడ అందరూ టెంకాయ ఇక్కడనే టెంకాయ కొట్టినారండి, నేను కూడా అక్కడనే టెంకాయ కొట్టాను దేవుడికి. హై ఫైనల్గా మా దర్శనం అయిపోయింది. మా ఫ్రెండ్ వచ్చి ఫోటో తీయరా అంటే, ఇంతమంది జనాలు మన ఫోటో అవసరమా నేను అన్నా. లేదు ఒకటి ఫోటో తీయమంటే తీసినాను. ఇది లడ్డు వచ్చి యాభై రూపాయలు అండి, అయితే బాగుంది. పది రూపాయలు పులిహోర అంటే సూపర్ ఉంది, టేస్ట్ చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ చాలా బాగుంది. నెక్స్ట్ వీడియో నాది ఫుల్ వీడియో నా బయో.